నమస్తే అండి. అమ్మవారి కోసము గాజులు ఎప్పుడు పూలమాల వేస్తూ ఉంటాం కదా, ఒకసారి అమ్మవారి గాజులు అంటే ఇష్టం కదా, గాజుల మాల కూడా వేద్దాము. అది ఎలా చేసుకోవాలంటే ఇలాంటిది ఒక థ్రెడ్, లేకపోతే ఒక లేస్, మంచి డిజైనర్ లేస్ తీసుకున్నా ఓకేనండి. నా దగ్గర ఇది ఉంది, దీంతో చూపిస్తున్నాను. దీన్ని మనకు అమ్మవారికి ఎంత జంపు కావాలో అంత జంపు మెజర్ చేసుకొని థ్రెడ్ తీసుకోవాలి. తీసుకున్నాక ఇలా కలర్ కలర్ గాజులు తీసుకున్నా ఓకే. మనం అమ్మవారికి ఏమో ఎరుపు మళ్ళీ ఆకుపచ్చ మాత్రమే వేస్తాం కదా, అందుకు ఫస్ట్ వేసుకున్న గాజుకేమో ఇలా ముడేసేసుకోవాలి. ఇలా బాగా సెక్యూర్ చేసేసుకుని ముడేసుకుంటే కొంచెం థ్రెడ్ ఇలా వదిలేసుకుంటే మనకు అక్కడ వెనకాల తగిలేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ముడైపోయింది కదా, ఇట్లా వేసేసుకుని ఇప్పుడు ఈ గాజుని ఇట్లా పట్టుకుని ఒక్కొక్క గాజు తీసుకొని ఈ థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ ని ఇలా తీసి దీని కూతే చుట్టడం అంతే. చుడితే ఇదిగోండి ఇలా నాటు పడిపోతుంది అనమాట. ఇట్లా నాటు పడిపోతే దాన్ని అది ఇంకా కదలదు. ఇంత కనిపిస్తుందా? ఇలా మనకి ఎంత కావాలో అంత లెంత్ తో మనం వేసుకోవచ్చు. ఇది వేస్తే చాలా బాగా కనిపిస్తుందండి అమ్మవారు. నేను వరలక్ష్మి వ్రతం కోసం చేస్తున్నాను దీన్ని, అమ్మవారికి వేద్దామని. అది ఎలా వచ్చిందో చూపిస్తాను మీకు. దీంట్లో మధ్యలోకి ఎరుపు గాజులు వేసుకున్నా బాగా కనిపిస్తుంది. ఇదిగోండి మాల రెడీ అయిపోయింది. ఇక్కడ చివర్లో కూడా ఇట్లా ముడేసేసుకోవాలి. మనం ఫస్ట్ లో ఎట్లా వేసుకున్నామో చివర్లో కూడా ముడి వేసేసుకుంటే మనకు అమ్మవారికి గాజుల మాల రెడీ అయిపోయింది. ఇటు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒక నిమిషం, చూసారండి ఎంత బాగా వచ్చిందో అమ్మవారికి గాజుల మాల. దీన్ని అమ్మవారికి అలంకరించినప్పుడు ఎంత అందంగా కనిపిస్తుందో తెలుసా అండి. ఇది చూడండి మాల ఎంత అందంగా కనిపిస్తుందో. దీనికి నేను ఆకుపచ్చ వేసాను కదండి, మీ దగ్గర ఉంటే ఎరుపు కూడా కలిపి వేయండి, చాలా అందంగా కనిపిస్తుంది. ఇది అమ్మవారికి కనుక వేసామనుకోండి ఎంత కళ వస్తుందంటే అంత బాగా కనిపిస్తుంది. మీరు కూడా ఇలా చేసి వెయ్యండి ఒకసారి. పూలమాలతో పాటు దీన్ని కూడా వేయండి, ఎంత బాగా వస్తుందో చూడండి. ఒకసారి చూసి నా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. Thank you. ఇంకా ఇలాంటివి మీకోసం చాలా పోస్ట్ చేస్తూ ఉంటానండి. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పాప మీకోసం ఇంకా చాలా వీడియోస్ చేస్తూ ఉంది, వాటిని కూడా చూసి లైక్ అండ్ షేర్ చేయండి. Please subscribe the channel. Thank you.